కందుకూర్ మండల్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. గూడూరు గ్రామ సమీపానికి ఉన్నటువంటి పంట పొలాలలో మరియు ఆ పంట పొలాలు లేమూరు గ్రామానికి చెందినటువంటి ఆ యొక్క భూమిలో ఉప్పల మైసమ్మ పురాతనమైనటువంటి గుడి ఉంది. కానీ ఈ మధ్యలోనే ఆ గుడి ముందు వేప చెట్టు కూడా ఉంది. కానీ ఈ మధ్యలోనే ఆ వేప చెట్టుకి పాలు కారడం జరుగుతూ ఉంది. కానీ ప్రజలు అనమ్మకంతో కావచ్చు, నమ్మకంతో కావచ్చు, తల్లి మహిమనే అనుకుని ఆ వేప చెట్టుకి పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నారు. ఉప్పల మైసమ్మ మహిమ కాదు, వేప చెట్టుకి ఎల్లమ్మ మహిమని శివసత్తులు పూనకాలతో వివరించారు. సైలెంట్ అమ్మా. మీరు మాట్లాడేది ఉంటే తర్వాత మాట్లాడదాం. నిన్న ఆదివారం శివసత్తుల పూనకాలు సింధులు వేసి ఆడారు. తండోపతండాలుగా కదిలి వస్తున్న మారుమూల గ్రామాలు భక్తులు.
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, నా మూడు గుండ్లల్లా ఓ రామలింగా, నా రామలింగా, నీకు ఏక శరణాలు. మూడు గుండ్లల్లా నా ముద్దు లింగమా, నీకు ఏక శరణమురా. నేను భూమిలో పుట్టినరా, నేను భూలోక మాతను, నేను మాతవాడల్లా, నాది మౌడాలెల్లు, నేను మరి మాయలదాన్ని, నేను కోటి మాయలదాన్ని, నేను ఆదిలో పుట్టినా, నేను ఆది శక్తినిరా, నేను జగతిలో పుట్టినా, నేను జగన్మాతాను, భూమిలో పుట్టినా, భూలోక మాతాను. నా తమ్ముడ మళ్ళీ నీకు ఏక శరణమురా. ఆట పాటలు తమ్మి వాడంతం కాడవు, కోరి వచ్చినావు కదరా తమ్ముడా. నా తమ్ముడా మల్లేశ ఏక శరణం రా. పాద పాదాన 10,000 తమ్ముడా. నా డొక్కలేరారా సిటికలయ్యరారా గంపన్నరారా నా పరిసరామా నా చిన్న బిడ్డ రావే నా సిరియాల గౌరు నీకు ఏక శరణంబు. నేను మాతవాడల్లా నేను మౌరాలెల్లు నేను మరి మాయలదాన్ని నేను కోటి మాయలదాన్ని నేను ఆమంచ కొప్పు నాది వద్దాల మేడ ఒలుకంగ వడివాలు నా తమ్ముడ మల్లేశ ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఏకమై తమ్ముడా నీ ఎక్కరాని గట్లు ఎక్కి వస్తారు తమ్ముడా దిగరాని గట్లు దిగి వస్తారు తమ్ముడా కోరిన వారికి కోరికలి తమ్ముడా అడిగిన వారికి ఆగిలి తమ్ముడా తమ్ముడా మల్లేశ నా తండ్రి వారు రెడ్డి నా తల్లి నీలమ్మ వద్ది మానుకున్నా వదినకేతమ్మ అన్న భోగన్న ఏక శరణాలు పాద పాదాన 10,000 మీకు ఆడుకునేది తమ్ముడా బండి గిర్రలురా నువ్వు దొక్కేది తమ్ముడా సదరు పటాలు నువ్వు దొక్కేది తమ్ముడా అగ్గిగుండాలు అగ్గిగుండాల కాడ వానంద కాడవు గుండు మీద గుండు సుకుమార గుండు సుక్కల పర్వతము ఒయ్యారి గద్దె ఒంటి మేడ తంబము గజశూలంబు గంగరేవి చెట్టు గంగరేవి చెట్టు కింద ఘనమైన పూజ పాలగుండం నీది నీళ్ళగుండం నాది నా తమ్ముడ మల్లేశ ఏక శరణం తమ్ముడా బాలలాడేది బతుకమ్మ బండ తమ్ముడా తమ్ముడ మల్లేశ ఏడుగురు అక్క జిల్లెండు తమ్ముడా ఏకమయ్యేస్తారు తమ్ముడా ఎక్కరాని గట్లు ఎక్కి వస్తారు తమ్ముడా దిగరాని గట్లు దిగి వస్తారు తమ్ముడా కోరిన వారికి కోరికలు తమ్ముడా అడిగిన వారికి ఆజ్ఞలు తమ్ముడా బాలలు లేనోళ్ళు వస్తారు తమ్ముడా బతుకమ్మ బండ తమ్ముడా సుదుమాని గుండు తమ్ముడా సుక్కల పర్వతం తమ్ముడా నా తమ్ముడా మల్లేశ ఏక శరణాలు అడిగిన వారికి ఆజ్ఞలు తమ్ముడా నా తమ్ముడా మల్లేశ కోరిన వారికి కోరికలు తమ్ముడా మొలకంగ వడివాలు తమ్ముడా ఆరంచు సీరల అద్దాల రైకలు తమ్ముడా నా తమ్ముడ మల్లేశ నాకు ఈపున ఉన్న ఈరగోలలు ఎర మీద ఉన్న ఏదు కావాలి పక్కల్లో ఉన్నాయి పందెం కావాలి నాది బండారు సంచి బలమైన సంచి తమ్ముడా నా తమ్ముడ మల్లేశ నేను పుట్టాల పుట్టిన భూలోక మాత
అయిపోయినాయి, నేను చెప్పేది మొత్తం అయిపోయింది.
భూలోక మాత మాత వాడల్లా నేను మావురాలెల్లునే మరి మాయల దాన్ని కోటి మాయల దాన్ని నా యొక్క ఎల్లు నా యొక్క ఎల్లు ఆనందంతో నేను ఎల్లమ్మని చెప్తున్నా కదా లేక.
నాకు
మరి ఇప్పటిదాకా ఏందో ఉప్పల్ మైసమ్మ, ఆ మైసమ్మ అంటివి.
నా చెల్లెకు నాకు పోటీ పడ్డట్టుంది చెల్లె.
పడ్డది మరి. ఎవరో చెప్పు నువ్వు.
అట్లా పెద్ద ఉన్నది దాంట్లో నేను చేసిన పూజ ఆమెకు నడవదు, ఆమెకు చేసిన పూజ నాకు నడవదక్క.
అదే చెప్పు.
నేను తినేది ఒక వస్తువా, ఆమె తినేది ఒక వస్తువా. కోరుకున్నట్టు వచ్చిన కానీ కొల్లారిలో కొట్టం పెట్టినట్టు ఉన్నది. అలుకు ములుకు లేకుండా ఆనందంతో వచ్చిన పబ్లిక్ కూడా ఆనందం ఉంచుతలాగా.
ఉంచాలి మరి, ఆనందం ఉంటే ఎవరైనా వస్తారు. మీరు ఆనందం ఉంటే ఎవడొస్తారు? ఎవ్వరు రారు.
నా అక్క పెద్దది, అందరికన్నా పెద్దది నా అక్క. అక్క పెద్దమ్మ మన కొల్లారిలా అక్కలు చెల్లెట్లకు పడుతుందా అని ఈడ కూడా అట్లే ఉంది కాలేగా.
మరి ఉంది కరెక్టే. మరి నువ్వు ఎల్లమ్మ అని చెప్తున్నావు, మరి నిలపాలనా ఏమొద్దా? తీసేయాలనా?
ఆనందంతో నేను నిలబడ్డా. ఎక్కడ ఎలగొడుతువే నన్ను? ఎక్కడ ఎలగొట్టిన పోను లేగా.
ఏమో మేము తీసేద్దాం అనుకున్నాం మరి.
తీసేసే దమ్ము లేదు నీకు.
అవునా?
తీసేస్తే నేను ఇంటనే ఉన్నానే.
మరి నీ అక్కలు వీడు ఉంటే ఇద్దరిద్దరు ఉంటే ఎట్లా మరి పోటీ కాదు?
పోటీ పెట్టిండ్రు కదా లేగా, తెలియక పెట్టిండ్రు.
ఎవరు పెట్టలే, మీరు చేసుకున్నదే అది, మీరు పెట్టిందే.
ఉన్నది లేగా, ఉన్నది లేగా, ఉన్నది లేగా, ఉన్నది లేగా, చెప్తున్నావు లేగా, చెవి నందు పెట్టు లేగా. నా అక్క తానా, నా చెల్లె మైసమ్మ, నేను అక్కను పోషమ్మను, ఇద్దరికి కొట్లాట.
గుడి కట్టమంటావా?
ఎల్లమ్మ ఎల్లమ్మ
యాప మండలు ఇవ్వండి, అడుగుతుంది కదా, ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఎల్లమ్మనే కానీ గుడి కట్టాలా వద్దా? రెండు మంగళారతులు చిన్న.
కట్టాలి లేగా. నా పూజ నాకే నడుస్తుంది, ఆమె పూజ ఆమెకే నడుస్తుంది.
అదే మరి నిలపాలనా వద్దా?
నిలపాలి అంటున్నా లేగా.
నేను అదే అడుగుతున్నా.
నేను
మరి నిలుపుతానేమో నిలుపుతారు, మంచిగా ఉంటే నిలుపుతారు, లేకపోతే నిలపారు మరి.
ఆరం లేదు లేగా, నాకు ఆరం కాదు లేగా, వెళ్ళిపోతా లేగా.
ఆరం కాదు మరి. నేను ఆరం కాదు, కరెక్టే. నువ్వు చెప్పాలని చెప్పినా ఇప్పటిదాకా.
సమ్మక్క సారక్క కామాక్షక్క ఏక శరణాలు. ఓం శివ, ఓం నమ శివ, ఓం నమ శివ. నాది ఆ పాత ఇల్లు, నాది వారంచ సీరే, నాది వద్దాల రైకే, నాకు కంగబడి వాళ్ళు, నాది బోనము, నాది సుక్కల బోనము,
చాలు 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 చాలు. ఎప్పుడు పెట్టాలమ్మా?
నా గుడి తయారైనాక లేగా.
అయితే గుడి కట్టమంటావా? మేము కట్టొద్దు అనుకుంటున్నాము.
జాతర జాతర సాగుతుందా?
అరే సాగుతుందమ్మా, మేము కట్టొద్దు అనుకుంటున్నాం. ఈడ
అక్కలం చెల్లెళ్ళం అందరము ఆనందంగా ఉంటాం లేగా, ఆడుకుంటాం లేగా.
ఆడుకుంటారుగా. మీరు ఆడు నోడుతుందని ఆడుకుంటారు మీరు. మరి వాళ్ళకు ఇప్పుడు ఆడు ఉన్న వాళ్ళకు మంచిగా చూడాలి.
పక్కనున్న వాళ్ళు ఏంటి, నా ఇల్లు పాలకాయలు వచ్చినాయి కానీ ఈ నూనె వచ్చేటి నా ఈ నిమ్మదారాలు లేవు లేగా.
లేవు లేవు లేవే మరి. మరి ఏమని తెలుసు?
నిమ్మదారాలు కూడా లేగా.
చెప్పాలి, ఇద్దరు చెప్పాలి ఇప్పుడు. ఏదో ఒకటి.
ఏందో ఉట్టానే ఊలాడినట్టు కాదు ఈడ.
పుట్టలెల్లా నా భూలోకమాత శివునిచిన బిడ్డ నా శ్రీయాల గౌరు వచ్చే పోయే దారిలో చెల్లెల్ని వాది చేయక ఆనందంతో వాడుకుంటారు. ఇల్లు ఇల్లు నువ్వు తిరిగిందవాడా.
మరి ఎల్లమ్మేనా దొంగ సిగమా, ఇవేం సిగాలో నాకు అర్థమవుతలేదు.
ఇంకా చెప్పాలి మంచిగా.
మంచిగా చెప్పుర్రి.
వాడుకున్నారు.
దొంగ సిగాలు అవుతుంది.
అవుదా?
ఎల్లమ్మనా మైసమ్మనా మార్కమ్మనా మాకు ఏం తెలుస్తుందమ్మా?
మరి ఆమె ఎల్లమ్మ అని చెప్పింది, మరి ఈమెం చెప్తావు చూద్దాం.
అదే ఆమె అంటుంది మరి.
చిత్తల్ల నేను చెంచులన్నీ నేను గుట్టల్ల నేను నేను గుండు పోసూని నేను ముత్యాల నల్ల పోసునోయి.
పేరు ఎరకనే కానీ ఆ దేవుడు ఏం దేవత
అక్క ఉండంగా అధికారం నాకు. నేను చిన్నదాన్ని ఓయ్, నేను మాటల్లో నేను నేను యాప చెట్ట మీది నేను వ్యాపారిపోతును.
చెప్తానేమో.
చింత చెట్ల మీది నేను సిత్తారిపోతూని. అందరూ నేను ఉడియలన్నీ కాను సంవత్సరానికి నేను ఎల్ల ఎల్లనే ఎల్లనే నేను ఎల్లినే.
మరి ఎల్లనా చెప్పు, చెప్పాలి, చెప్పాలి, కావచ్చు, చెప్పాలి.
ఎందుకు వెళ్ళావు నువ్వు? ఇవాళ మరి ఆట పాటలతో ఆనందం. మన తమ్ముడు కదా, మన మల్లయ్య ఆట పాటలతో బయటికి వెళ్ళడు.
మరి ఏ దేవత ఈమె? నువ్వు వెళ్ళావు మంచిగానే.
ఇవాళ ఇవాళ మనదే పూజ.
ఏం దేవత చెప్పు మరి. ఇక వచ్చినావు అయిపోయి.
మీరిద్దరే మనది ఆట పాటలతో ఆనందంతో మన
ఆ, ఏం దేవత చెప్పుర్రి. ఆ
గట్లు గట్ల మనము.
ఎందుకు వచ్చాను
నేను సువార్కుడే చక్కగా రాలేదు. నా నోట వలుకను.
సరే, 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 వచ్చిన కాడికి చాలు, సంతోషం. పట్టుకో.
ఏం చేస్తాను అనుకుంటారు?
నేనా? ఓం శివాయ, ఓం నమః శివాయ.
ఏమైంది?
చెల్లెని దింపవా? చెల్లె కూడా ఉండదు.
వస్తుంది, వస్తుంది.
చెల్లెని రాని.
చెల్లె.
మళ్ళీ ఆమె కోపం వస్తుంది అయ్యా.
మాట్లాడు.
మాట్లాడు.
ఇంకేం మాట్లాడు? ఓం నమ శివ, ఓం నమ శివ. శ్రీశైల మల్లయ్య, కొమురెల్లి మల్లయ్య, ఐలేని మల్లయ్య, యాదగిరి నరసింహస్వామి, వెంకటేశ్వర్లు, బ్రహ్మంగారు, సాయిబాబా, సమ్మక్క, సారక్క, కామాక్షక్క, ఏక శరణము. నా తమ్ముడు గణేశ్వరుడా, ఏక శరణాలు మీకు. ఓం నమ శివ, ఓం నమ శివ, ఓం నమ శివ. మూడు గుండ్లల్ల ముద్దు లింగమయ్య, ఏక శరణాలు. ఓం నమ శివ. నా అక్క ఎల్లు పుట్టు పుట్టలెల్లు, భూలోక మాత మాత వాడల్ల మావురాలెల్లు. నా ఎరకల బుద్ధికి ఏక శరణం, బొడ్డు గురిగికి ఏక శరణాలు. ఓం నమ శివ. గుగ్గిలమ్మ ఇచ్చాచి పొగలు ఏక శరణాలు మాకు. ఓం నమ శివ. శ్రీశైల మల్లయ్య ఏక శరణం తమ్ముడా, తమ్ముడా మల్లేశ ఏక శరణాలు రా. ఏడుగురు అక్కచెల్లెండ్లు ఏకమై వస్తారు తమ్ముడా. ఎక్కరాని గట్లు ఎక్కి వస్తాము తమ్ముడా, దిగరాని గట్లు దిగి వస్తాము. ఆరంచు సీరలు అద్దాల రైకలు ఉడకంగా ఒలివాలు తమ్ముడా మాకు. నా తమ్ముడా మల్లేశ ఏక శరణము. ఏదు బండారు ఎగజల్లుకొని, ముత్తం బండారు ముని జలకమాడి, పందుం బండారు కై జలకమాడి, తమ్ముడా మల్లి ఏక శరణం రా తమ్ముడా, తమ్ముడా మల్లేశ.
పూనకం తర్వాత ఇలా చెప్పడం జరిగింది. అతి పవిత్రమైన వేప చెట్టుకి పాలు కారడం తల్లి మహిమని వివరించడం జరిగింది. అదేవిధంగా ఉప్పల మైసమ్మ మహిమ కాదు ఇది, వేప చెట్టుకు పాలు కారడం ఎల్లమ్మ తల్లి మహిమని చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లి ఎల్లమ్మ తల్లి భక్తులను కరుణించి దీవించి వీళ్ళందరి పూజలు అందుకోవడానికి ఈ రకంగా వేప చెట్టుకి స్వయంగా వెలిసానని చెప్పడం జరిగింది. మరియు ప్రతి ఏటా నాకు జాతర జరపడం నాకు సంతోషమని, అదేవిధంగా ఒక గుడి కూడా కట్టమని చెప్పడం జరిగింది. ఈరోజు ఆదివారం కనుక ప్రజలు ప్రతి గ్రామాల నుండి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. Please subscribe my channel.